నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
మన కార్యక్రమంలో భాగంగా స్పెషల్ ఎపిసోడ్లో ఈ రోజు ఒక సెలబ్రిటీ వారికి ఉన్న సమస్యని, లేదంటే వైద్య విధానం మీద, లేదంటే ఆహార నియమాలపైన వాళ్ళకున్న సందేహాలని అడుగుతూ ఉంటారు కదా. మరి ఈ రోజు సెలబ్రిటీ ఎవరో చూద్దాం.
అవునమ్మా.
నమస్కారం సత్యనారాయణ గారు, నా పేరు విశ్వమోహన్, ఆర్టిస్ట్ని. నేను మీ అభిమానినే కాదు, మీ వీడియోస్ చూస్తూ అందులో మీరు చెప్పే విషయాల్ని సాధ్యమైనంత వరకు ఆచరించడానికి ప్రయత్నం చేసే ఫాలోయర్ని కూడా. ఇక్కడ నాది ప్రశ్న ఏంటంటే, ప్రకృతి వైద్యం ప్రకారం ఎటువంటి వ్యాధుల్ని నయం చేయొచ్చు, ఎటువంటి వ్యాధులు నయం చేయలేము? ఒకవేళ నయం చేయలేకపోతే వాటికి కారణాలేంటి? కొంచెం సవివరంగా చెప్తారని ఆశిస్తున్నాను.
నమస్కారం విశ్వమోహన్ గారు. ఇంతవరకు ఎప్పుడు ఎవరు అడగని ప్రశ్న మీరు చక్కగా మన నాచురోపతి ఫాలోవర్స్ కోసం, zee telugu ప్రేక్షకుల కోసం మంచిగా అడిగారు అనిపిస్తుంది. మనిషికి వచ్చిన అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలిగించటానికి అనేక వైద్య విధానాలు మానవ కళ్యాణానికి అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా అందరికీ తెలిసిన వైద్య విధానాలు ఐదు: అలోపతి వైద్య విధానము, ఆయుర్వేద వైద్య విధానము, హోమియో వైద్య విధానము, యునాని వైద్య విధానము, సిద్ధ వైద్య విధానం. ఇంకా ఎక్కువ మందికి తెలియంది ప్రకృతి వైద్య విధానం ఆరవది. ఆరు రకాల వైద్య విధానాలు మరి ఐదున్నర సంవత్సరాల మెడికల్ కోర్సులే. ఏది గొప్ప, ఏది నెంబర్ వన్, ఏది నెంబర్ టూ అనుకోవటానికి ఏమీ లేదు.
లేదు. అవును.
ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందరికీ ఒకటే కరెక్ట్ అవ్వదు, అందరికీ ఒకటే మంచి అవ్వదు.
ఓకే.
ఇది మనందరం తెలుసుకోవాలి. వైద్య విధానం అంతా కూడా చెట్టుకున్న కొమ్మలు లాంటివి అన్నమాట. అందుకని ఇవన్నీ కూడా అవగాహనతో ఉపయోగించుకుంటే ఆరోగ్యము, అవగాహన లేకుండా ఉపయోగించుకుంటే అనారోగ్యం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఆరు వైద్య విధానాల్లో ఐదు వైద్య విధానాలు ఒక కోవకి చెందితే ఒక ప్రకృతి వైద్యం మాత్రమే ఆ ఐదుటికి భిన్నంగా పనిచేస్తుంది.
ఓకే.
అవన్నీ రోగం వచ్చిన వ్యక్తికి, ఆ రోగికి ఏదో ఒక మందు రూపంలో సైడ్ ఎఫెక్ట్ ఉన్న మందు అవ్వచ్చు, సైడ్ ఎఫెక్ట్ లేని మందు అవ్వచ్చు, ఖర్చు తక్కువ అవ్వచ్చు, అసలు మెడిసిన్ అనేది అనిపించకుండా మెడిసిన్ రూపంలో పంపించే అవకాశం ఉండొచ్చు. మందు కాని మందు అంటారు హోమియో మందు. ఏదో ఒకటి మందేగా, ఏదో మాత్ర రూపంలో ఇస్తున్నారు కదా.
అవును.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మందులు ఇస్తున్నారు. ఇవన్నీ రోగం వచ్చాకే ఉపయోగపడతాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఈ విషయంలో. జబ్బు రాకుండా ఈ ఐదు వైద్య విధానాలు ఉపయోగపడవు. ఇప్పుడు షుగర్ రాకుండా మెడిసిన్ ఇవ్వమనండి, క్యాన్సర్ రాకుండా మెడిసిన్ ఇవ్వమనండి, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా మెడిసిన్ ఇవ్వమనండి, నాకు భవిష్యత్తులో కీళ్ళు అరిగిపోకూడదు, హార్ట్ అటాక్ రాకూడదు, పక్షవాతం రాకూడదు అని మెడిసిన్ ఇవ్వమనండి, వీళ్ళు ఎవరైనా ఇస్తారేమో.
అవును.
ఈ అన్నిట్లో ఉన్నది అంతవరకే. ఒక ప్రకృతి వైద్య విధానం తీసుకుంటే ఈ ఐదుటికి భిన్నంగా పనిచేస్తుంది. అసలు ఇందులో మందే ఉండదు, పసర్లో గోళీలు ఇట్లాంటి ఏమీ ఉండవు అసలు. ఇది జబ్బుల్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అన్నిటి వలె జబ్బులు రాకుండా ప్రివెన్షన్కి ఫస్ట్గా ఇది ఉపయోగపడుతుంది. అంటే ఎందులో లేనంత గొప్ప శక్తి ప్రకృతి వైద్యం ఒక్క దాంట్లోనే ఉంది, ప్రివెన్షన్. మనిషి అనేవాడు ప్రివెన్షన్కి ఎక్కువ ఆలోచించాలా, రోగం వచ్చాక ఆలోచించాలా అంటే యథార్థంగా అయితే రాబోయేదాన్ని ముందే గ్రహించేవాడు మనిషి, అంతే కదండి.
అవును.
రోగాలు రాకుండా ముందు మనిషి జీవించాలంటే అలాంటి కోరుకున్న వ్యక్తులందరికీ ఏ వైద్యాన్ని సంప్రదించినా ఫలితం ఏమి ఉండదు. ఒక్క న్యాచురోపతిని ఇలాంటి వాళ్ళందరూ సంప్రదించాలి. మరి నిజంగా ఆరోగ్యం కోరుకునే మనుషులు ఎవరైనా ఉంటే, దూరదృష్టి ఉంటే, జీవితం పట్ల ఆసక్తి ఉంటే, ఆనందంగా బ్రతుకుదాం, సుఖంగా జీవిద్దాం అనుకుంటే వాళ్ళందరికీ ఫస్ట్ కావాల్సింది ఏది? ఇది. మరి ఇలాంటి వైద్య విధానం, సైడ్ ఎఫెక్ట్ లేని వైద్య విధానం, మందులు లేని వైద్య విధానం, ఇంట్లో ఉండి ఆచరించదగ్గ వైద్య విధానం, రోగాలకు పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చే వైద్య విధానం.
విధానం,
కానీ అన్నిటికంటే ఇది కష్టమైంది. ఎలా అంటే అవి ఐదు వైద్య విధానాలు డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు చూసి ఒక మందు రాసిస్తారు, కొని తెచ్చుకుంటాం. మందు మింగటం ఎంత సులభం అండి, అక్కడ పని అయిపోయింది.
అవును.
ఇక్కడైతే ఇది తిను, ఇలా వండుకో, ఇట్లా తినకూడదు ఇవన్నీ రాసిచ్చి చాలా చెప్పాలి ఇక్కడ. ఇక ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఈయన జ్యూస్ పిండుకోవాలా, మొలకలు మూట కట్టుకోవాలి, పచ్చి ముక్కలు కోసుకోవాలి, గంట తరబడి నవ్వులుతుండాలి, పెందల కాడే పడుకోమనాలి, పెందల కాడే లేవమనాలి, ఎంత ఘర్షణ.
నవ్వులుతూ ఉండాలి,
ఇన్ని వినాలనేసరికి ఒక రకంగా అమ్మో అనిపిస్తుంది. మంచెప్పుడు అట్లా కష్టంగా అనిపిస్తుంది, చెడు ఎప్పుడు కూడా సులభం అనిపిస్తుంది.
అవును.
అందుకని న్యాచురోపతికి చాలామంది ఇంకా దూరం ఎందుకు అవుతున్నారంటే ఇవన్నీ ఎక్కడ మారతాం అనే ఘర్షణ ఎక్కువ మొదలవుతుంది. కానీ దూరదృష్టి ఆలోచించండి, మీకు ఆరోగ్యం గురించి ఆలోచించేయండి, రాబోయే రోగాల గురించి ఆలోచన చేస్తే ఈ కష్టాలన్నీ పెద్ద కష్టం అనిపించవు. రెండు రోజులు అలవాటైతే పెద్ద కష్టం ఉండదు. అందుకని ఇంత గొప్ప వైద్య విధానం నాచురోపతి.
ఓకే.
కానీ కొంచెం కంట్రోల్ చేసుకోవటం కష్టం అనిపిస్తుంది, అది కొంతకాలం వరకే, ఆ తర్వాత ఉండదన్నమాట. ఈ ప్రకృతి వైద్యం అన్నిటికంటే ది బెస్ట్గా వేటేటికి పనికొస్తుంది, వేటికి పనికిరాదు, రెండు చెప్పాలిగా. ఇప్పుడు వచ్చే రోగాలన్నీ మనిషి కోరి తెచ్చుకునే రోగాలు. మరి కోరి తెచ్చుకునే రోగాలకి వదిలేస్తే పోతాయి కదా, మరి ఎలా వదలాలి అనేది చెప్పేది ఏంటి?
అవును.
నాచురోపతి. అందుకని పర్మనెంట్ సొల్యూషన్ మన చేతిలో ఉంది, అది మీకు తెలియజేసే వైద్య విధానం నాచురోపతి. అందుకని ఇప్పుడు జీవనశైలి సంబంధమైన రోగాలన్నిటికీ the best naturopathy. ఏమిటి జీవనశైలి రోగాలంటే? Obesity, sugar, B P, hormone సమస్యలు, పిల్లలు పుట్టకపోవటం, గ్యాస్ట్రిక్ సమస్యలు, తేనుపులు, మంట, మెతుకుల ముక్కలు నోట్లో రావటం, అరక్కపోవటం, భుక్తాయాసం, మోషన్ వెళ్ళకపోవటం, ఇవన్నీ ఏంటి? మన అలవాట్లు మంచిగా కాక తినే చెత్తా చెదారం వల్ల ఇలా అసౌకర్యాలు, వీటన్నిటికి కూడా మందులు వాడుకుంటున్నాం.
అవును.
కానీ పర్మనెంట్ సొల్యూషన్ మందుల్లో లేదే. అందుకని నా గ్యాస్ ట్రబుల్ ఇరవై ఏళ్ళ నుంచి అంటాడు. గ్యాస్ ట్రబుల్ ఇరవై ఏళ్ళ నుంచి అంటే ఏం మారాం?
మైగ్రేన్ హెడేక్, ఇవి మన అలవాట్లు మంచిగా వచ్చేవన్నమాట. పైల్స్, ఫిషర్స్, మోషన్లో బ్లడ్ పట్టడం, ఐదారు సార్లు లూజ్ లూజ్గా మోషన్ వెళ్ళటం, వచ్చినట్టు ఉంటుంది రాదు. మరి ఇవన్నీ ఏంటండి? అలవాట్లు మంచిగా వచ్చే రోగాలు అనమాట.
రోగాలు.
క్రానిక్ డిసీజెస్ అయిన ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, ఇది మన జీవనశైలి సరిగా లేక మన రక్షణ వ్యవస్థ మన మీదే దాడి చేస్తున్నదంటే ఎంత రాంగ్ డైరెక్షన్ ఇస్తున్నామండి బాడీకి మనం. అందుకని దీనికి పర్మనెంట్ సొల్యూషన్ వైద్య శాస్త్రాలు లేదు. ఇక జీవితకాలం పేషెంట్గానే ఉంటారు, జీవితకాలం ఆ రోగాలతో సైడ్ ఎఫెక్ట్స్తో బాధపడాల్సిందే. కానీ కంప్లీట్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అన్నిటినీ నెగిటివ్ తీసుకొచ్చి మళ్ళీ సాధారణంగా ఆరోగ్యంగా జీవించేటట్టు ఎక్కువ రకం ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ని మరి నార్మల్ అయ్యేటట్టు చేసుకోవచ్చు అనమాట. ఈ వైద్య విధానంలో ఉన్న పవర్ ఇది.
ఓకే.
అందుకని న్యాచురోపతిని zee telugu ప్రేక్షకులకి ఎంత చక్కగా అందిస్తున్నాను చూసారుగా మూడేళ్ల పైనుంచి. ఇది ఇందులో ఉన్న గొప్పతనం. మరి ఇందులో కొన్ని తగ్గని జబ్బులంటే ఉంటాయి. కొంతమంది వాళ్ళల్లో వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఇక రోడ్లమ్మట కూడా తిరుగుతుంటారు కదా పిచ్చి పెట్టి పాపం.
అవును.
అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే ఏమి చేయలేము. ఇందులో ఇంకొక వైద్యాన్ని హోమియోపతిలో ఉంటుంది, కొన్ని మత్తు మందులు ఇచ్చి వాళ్ళకి కామ్ డౌన్ చేయడానికి అల్లోపతిలోకి వెళ్ళాలి. హెర్నియా వస్తుంది, ఏ వైద్యంలో సొల్యూషన్ ఉండదు, దానికి ఒక ఆపరేషన్ తప్ప, అంటే అల్లోపతి వైద్యం తప్ప శరణ్యం లేదు. ఇక కొన్ని యాక్సిడెంట్లు అవుతాయి, ఎముకలు విరుగుతాయి, వంకలు వచ్చేస్తాయి, అవయవాలు దెబ్బతింటాయి, తలకాయలు కాళ్ళు పగిలిపోతాయి. ఇలాంటి ఎమర్జెన్సీస్ అన్నిటికీ క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోయి వాళ్ళు తినడానికి కూడా ఆహారం వెళ్ళలేదు, ఏం చేయగలుగుతాం అప్పుడు? అసలు ఆహారమే వెళ్ళట్లేదు నోట్లోకి, ఏం చేయగలుగుతాం నాచురోపతి? అలాంటప్పుడు ఇంకొక వైద్యాన్ని సంప్రదించడం తప్పు కాదు. కొన్నిటికి క్యాన్సర్లకి ఆయుర్వేదంలో కొన్ని ఆకులు వాడితే భలే తగ్గుతాయి.
ఓకే.
కొన్ని రకాల ప్రత్యేకమైన ఫెసిలిటీస్ ఆయుర్వేదంలో ఉంటాయి, అది తెలుసుకుని దాన్ని అట్లా ఉపయోగించుకోవచ్చు. అందుకని న్యాచురోపతిలో ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రోగాలన్నీ చక్కగా తగ్గించుకోవచ్చు. కొన్ని తగ్గని వాటికి ఇతర వైద్య విధానాల లాభాలుంటే వాటిని పొందొచ్చు. కానీ ఏ వైద్యాన్ని వాడుకుంటున్నా న్యాచురోపతిని వదలద్దు. ఎందుకు? అసలు బాడీకి ఫౌండేషన్ స్ట్రాంగ్గా చేసేది ఏంటి? నాచురోపతి.
నాచురోపతి.
ఇది బాగుంటేనే ఏ వైద్యమైనా పనిచేస్తుంది, ఇది బాగుంటేనే ఏ వైద్యమన్నా నాచురోపతి ఫాలో అయితే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి. అందుకని మీరు ఏదైనా వాడుకోండి, అది వాడుతున్నామని దీన్ని వదిలేయద్దు. అన్ని వైద్య విధానాల అవసరం తగ్గాలంటే నాచురోపతి మీకు కావాలి. అందుకని అన్ని పవర్స్ న్యాచురోపతిలో ఉంటాయి కాబట్టి ఉపయోగించుకుంటే మంచిది.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగానే చాలా వరకు జబ్బుల్ని న్యాచురోపతిలో బాగా తగ్గించుకోవచ్చు. ఒకవేళ జబ్బులు తగ్గించుకోలేకపోయినా కూడా ప్రభావం తగ్గించుకోవచ్చు. కాబట్టి నాచురోపతి విధానాన్ని మనందరం కూడా సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఉండడానికి నిష్పక్షపాతంగా ఖచ్చితంగా డౌట్ లేకుండా ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు.